అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ గారు కనపడుస్తున్నాయి అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు అదే మరిగా అరుణాథరెడ్డి డైరెక్టర్ గోశాల ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళ పైన ఉంది జవాబారితనంతో ఉండాలి పంచేయాలి ఇద్దరు పనిచేయలేదు ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాడు గారు కానీ జీఈఓ గౌతిని కానీ సివిఎస్ఓ శ్రీధర్ ముగ్గురిని తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు మన వల్ల ఇలాంటివి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం ఇదైన తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాం వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం జరిగిందని చాలా బాధపడుతున్నాం